సైకిల్ చరిత్ర గురించి తెలుసుకుందాం. సైకిల్ చరిత్ర. సైకిల్ తొక్కడం వల్ల పర్యావరణానికి మేలు జరుగుతుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచి జరుగుతుంది. కానీ ఇలాంటి మాటలన్నీ కాగితానికి పరిమితం అవుతున్నాయి అన్నమాట. ప్రస్తుతం సైకిల్ తొక్కే వారి సంఖ్య చాలా తక్కువ అయిపోతుంది. పాఠశాల విద్యార్థులు సైతం స్కూటీలు, బైకులపైనే చక్కర్లు కొడుతున్నారు. మరి కొందరు బద్ధకంతో తక్కువ ధర సైతము బైకులు, కార్లు లాంటి వాహనాలను ఉపయోగిస్తున్నారు. ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఇటలీలోని భారీ నగరంలో అధికారులు ఒక ప్రోత్సాహ పథకం పెట్టారన్నమాట. సైకిల్ మీద ఆఫీస్కి వెళ్ళే వారికి నగదు పారితోషికం ఇవ్వాలని నిర్ణయించారన్నమాట. ప్రైజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ ఆఫీస్కి వెళ్ళే వారికి కిలోమీటర్కి ఇరవై సెంట్లు పారితోషికం ఇస్తున్నారు అనమాట. ఆఫీస్కి సై ఇటలీలోని ఒక కిలోమీటర్ ఆఫీస్కి వెళ్ళే వారికి ఇరవై సెంట్లు పారితోషికం ఇస్తున్నారు అనమాట ఇటలీలో. అంటే ఈ విధంగా వెయ్యి మందికి ఇందులో చేరే అవకాశం ఉందన్నమాట. అలాగే ప్రతి ఒక్కరికి రెండు నుంచి రెండు వేల వరకు అధిక అధిక ఆదాయం వచ్చే ఆస్కారం అన్నమాట. అత్యధిక కిలోమీటర్ సైకిల్ తొక్కే వారికి అదనంగా బోనస్ కూడా వస్తుంది అనమాట. దీనికోసం ఉద్యోగులు, పిల్లలు, తల్లిదండ్రులు సైకిల్ కొనేందుకు సంస్థ కూడా నిధులు కేటాయించింది. సైకిల్ తొక్కడం వల్ల ఆరోగ్యానికి లాభం అనమాట. సైకిల్ సైకిల్ గురించి నిజానికి సైక్లింగ్ ఆరోగ్యానికి ఎంతో మంచిది, వ్యాయామం కూడా. సైకిల్ ఒక సాధారణమైన రవాణా రవాణా సాధనం కాకుండా మనం ఎంత మనకి మానవ జీవితానికి ఎంతో ఉపయోగపడింది అనమాట. ఇది మానవ శక్తితో నడపబడే రెండు చక్రాల వాహనమే సైకిల్. దీనిని పంతొమ్మిదవ శతాబ్దంలో ఐరోపాలో మొదటిసారిగా ఉపయోగించారు. ప్రస్తుతం ప్రపంచంలో చైనాలో సైకిల్ ఉపయోగం ఎక్కువగా ఉందన్నమాట. విశ్వవ్యాప్తంగా ఇంచుమించుగా వంద కోట్ల సైకిల్ ఉపయోగంలో ఉన్నట్లు అంచమాట. అంటే విశ్వ ప్రపంచవ్యాప్తంగా వంద వంద కోట్ల సైకిల్ ఉన్నట్టు అనుకుంటున్నారు. కానీ చైనాలో ఎక్కువ సైకిల్ ఉన్నమాట. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలోని ఒకరోజు మాన్హీమ్ అనే జర్మన్ వీధుల్లోని వింత వాహనంపై ప్రయాణించారన్నమాట. మాన్ మాన్హీమ్ అనే జర్మన్. ఈ వాహనంలో ఒక కొయ్యి చట్రం ఉందన్నమాట. దీని మధ్యలో కూర్చోడానికి సీటు ఉంది. ఒకదాని వెనక మరొకటి ఉండేలా రెండు చక్రాలు ఉన్నాయన్నమాట. యువకుడు సీటుపై కూర్చుని కాళ్ళు నేలపై పెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నారన్నమాట. ముంజేతులు ఇనుప కడ్డీలపై ఉంచారన్నమాట. ముందు చక్రాలకు సంబంధించిన కొయ్యి కడ్డీని చేతులతో తిప్పితే మా అతడు వె వెళ్తున్నాడు అనమాట. అతను పోతున్న తీరుని చూసి వీధుల్లో పిల్లలు కేరింతలు కొడుతూ వాహనం వెంట పరుగు తీశారు కూడాను. అయితే అదేమీ లెక్క చేయకుండా ఆ యువకుడు ముందుకు సాగిపోయాడు. అతడు బైడెన్ ప్రభుత్వంలోని ఒక పెద్ద అధికారి కొడుకు. తన కొడుకు ఆఫీసర్ కావాలని తండ్రి ఆశించాడు. కానీ ఎక్కువ బాధ్యత నెత్తిన వేసుకోవడం ఇష్టం లేని బెరెను డ్రే మామూలు గుమస్తాగా చేరాడు. అతని కొత్త విషయాన్ని కనుక్కునే తపన ఎక్కువగా ఉండేది. చిన్నప్పటి నుంచి సాంకేతిక విషయాల్లో అభిరుచి, ఉత్సుకత ఉన్నప్పటికీ ఉన్నత మధ్యతరగతి కుటుంబం చెందినవాడు కావడం వల్ల యాంత్రిక శాస్త్రం చదవలేకపోయాడు.
పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఒకటిలో దుర్బల దారిద్ర్యంలో అతను మరణించేసరికి అతను కనిపెట్టిన వాహనాన్ని రైలు పట్టాలపై వెళ్ళి మరమ్మతు చేయడానికి, కార్యకలాపాలు పర్యవేక్షించడానికి మాత్రమే ఉపయోగిస్తుండేవారు. అయితే ఇంగ్లాండ్, ఫ్రాన్స్, అమెరికా దేశాల్లో పెద్ద అంగలు వేసుకుంటూ ఈ వాహనం చాలా ముందుకు సాగిపోయింది. ఈ బండి ఫ్రాన్స్, ఇంగ్లాండ్ దేశాల దృష్టిని ఆకర్షించింది. ఎర్నెస్ట్ మికాంగ్స్ అనే ఫ్రాన్స్ దేశీయుడు మొదటి సైకిల్ కర్మాగారాన్ని నెలకొల్పి ఫిషర్ నమూనా ప్రకారం సైకిల్ని తయారు చేశారన్నమాట. ఇంగ్లాండ్లో కూడా ఇలాంటివి తయారయ్యాయి. వీటి వెనక చక్రం కాస్త చిన్నదిగా ఉండేది. పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో ఈ నమూనా బహుళ ప్రచారం పొందింది. రాను రాను క్రీడాకారులకు దీని పట్ల మోజు పెరిగింది. ప్రముఖ చిత్రకారుడు లియో డాన్సీ డావిన్సీ సైకిల్ను పోలిన బొమ్మ కూడా గీశాడు. ఫ్రాన్స్ జా జాతీయుడు డిస్ఫ్రాక్ సైకిల్ లాంటి వాహనాన్ని తొలిసారిగా రూపొందించాడు. దాన్ని హబీ హోర్ అని పిలిచేవారు. దాని పెడలు ఉండేవి కావు. అయితే పంతొమ్మిది పద్దెనిమిది వందల నలభైలో స్కాట్లాండ్ దేశస్తుడు కిర్క్ ప్యాట్రిక్ మల్కింటన్ పెడల్స్ను తయారు జత చేసి నిజమైన సైకిల్ను రూపొందించాడు. తర్వాత కొన్ని మార్పులు చోటు చేసుకుని పంతొమ్మిది సంవత్సరంలో ఆధునిక సైకిల్ తయారైంది. ఐక్యరాజ్యసమితిలో వియన్నా కన్వెన్షన్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం సైకిల్ను వాహనంగా నడిపేవారిని చాలకంగా గుర్తించారు. చాలా దేశాలు దీని ప్రకారం లైసెన్సులు కూడా అమల్లో ఉన్నాయి. ఏదేమైనా సైక్లింగ్ మంచి వ్యాయామం. అలాగే సైకిల్ తొక్కడం అతి అతి కాకూడదు, అది మంచిది కూడాను. సైకిళ్ళు ఈ విధంగా సైకిలు ఎంతో ఉపయోగం అన్నమాట. సైకిల్ చరిత్ర కూడా ఇలాగే ఉంది. మామూలుగా ఒకప్పుడు మామూలుగా సైకిల్ ఉండేది, కానీ ఇప్పుడు అందరూ సైకిల్ వాడకాన్ని తగ్గించారు. కానీ సైకిల్ వాడకం ప్రస్తుతం వంద కోట్లే ఉంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.